హాయ్ హలో అండి, welcome to మన ఛానల్. నేను మీ Kerala JCB operator Yugandhar మాట్లాడుతున్నాను. నేను ఈరోజు హిటాచితో పాటు వచ్చానన్నమాట. ఇక్కడ ఒక చేదుడు బాయికి హిటాచి బాయి లోడుతుందన్నమాట. ఇది చూస్తున్నారా? సో ఈ గుంత ఏంటంటే బాయి అన్నమాట, చేదుడు బాయి అంటారు కదా. సో వాటర్ అంటే వాటర్ కోసం అంటే ఇక్కడ కొత్త ఇల్లు కడుతున్నారు. కొత్త ఇల్లు కట్టడానికి జేసీబీతో నేను లెవెల్ చేశాను ఫస్ట్. మళ్ళీ ఏంటంటే హిటాచి వచ్చి ఈ విధంగా బావి లోడుతుంది అనమాట. చూస్తున్నారా? బావి హిటాచితో బావి లోడితే ఇక్కడ Keralaలో మ్యాక్సిమం నీళ్ళు వచ్చేస్తాయి అనమాట. చూడండి. సో ఈ విధంగా అనమాట, చేదుడు బావి అంటారు కదా, చేదుడు బావి లోడుతున్నారు. వీళ్ళు ఏంటంటే కింద నుంచి కట్టడం కడతారనమాట ఫ్రెండ్స్. మొత్తం పై వరకు మొత్తం కట్టడం కడతారు. సో అక్కడ రౌండ్ కనిపిస్తుంది కదా, ఆ రౌండ్ వరకు పై నుంచి కింద నుంచి పై వరకు మొత్తం కట్టడం కట్టి అక్కడ ఒక స్టెప్ పెట్టి మళ్ళీ అక్కడ రౌండ్గా కడతారనమాట. సో ఆ కట్టడం ఏ విధంగా కడతారు ఆ రౌండ్ అన్నది కూడా నేను చూపిస్తాను, ఓకేనా? సో ఇది ఏరియా ఎక్కడంటే Kerala కమ్మాడం అనే ఏరియాలో నేను ఇక్కడ బావి తీస్తుంటే ఇక్కడికి వచ్చి నేను ఈ వీడియో తీస్తున్నాను అనమాట. సో చూస్తున్నారా? సో మొత్తం అక్కడ కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు? అక్కడ రాయలుగా దింపారనమాట. అంటే ఈ కట్టడం అంటే రౌండ్గా కట్టడం వస్తుందని చెప్పా కదా, ఆ రౌండ్ కట్టడానికి రాయలు అనేది దింపినారనమాట. చూడండి. సో హిటాచి మ్యాక్సిమం ఒక 15-20 అడుగులు లోతు అయితే తీస్తూ ఉంది, ఓకేనా? సో ఇది మొత్తం కట్టడం కట్టాక ఏ విధంగా వస్తుందని నేను చూపిస్తా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, కట్టడం కట్టాక ఈ విధంగా వస్తుంది అనమాట. సో కట్టడం కట్టేటప్పుడు నేను ఏది వీడియో తీయలేదు, ఓకేనా? సో జేసీబీ ఉంది, ఇదో ఇదే అనమాట ఇల్లు కట్టేదానికి లెవెల్ చేసిన అని చెప్పా కదా, ఇదే అనమాట. సో చూడండి, సో ఈ విధంగా రౌండ్ కట్టారంట పైన చూడండి, రౌండ్గా కట్టి. సో హిటాచి ర్యాంప్ వేసింది కదా, అక్కడి నుంచి కట్టడం కట్టుకుంటూ వచ్చారు. నేను చెప్పే కదా హిటాచి ర్యాంప్ వేసింది, అక్కడ వరకు హిటాచి ర్యాంప్ వేసుకుని లోపలికి వెళ్ళింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత లోతులు తీసిందో. ఆ కరింకల్ అంటే నల్లరాయి ఉంది కదా, అక్కడ కొంచెం బాంబు పెట్టి పగలు కొట్టారనమాట. చూడు వాటర్ కూడా వచ్చాయి. సో మంచి వాటర్ వచ్చాయన్నమాట, అంతే మంచిగా వాటర్ వచ్చాయన్నమాట. చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే
సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, thank you friends.